Divine sign దైవ సంకేతం శుక్రవారం అక్టోబర్ పది రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. ప్రసంగి రెండు ఇరవై నాలుగు. అన్న పానములు పుచ్చుకొనుట కంటెను తన కష్టార్జితము చేత సుఖపడుట కంటెను నరునికి మేలుకరమైనదేదియు లేదు. ఇదియును దేవుని వలన కలుగునని నేను తెలుసుకొంటిని. ఈనాటి దైవాంశము దేవుని వలన కలుగును. మొదటి తిమోతి ఆరు పదిహేడు. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మికయుంచుడని ఆజ్ఞాపించుము. కీర్తన నూట నాలుగు పదిహేను. అందుమూలమున భూమిలో నుండి ఆహారమును, నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్షారసమును, వారి మొగములకు మెరుగునిచ్చు తైలమును, నరుల హృదయమును బలపరచు ఆహారమును ఆయన పుట్టించుచున్నాడు. అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణములను గూర్చి అయినను, ఏమి ధరింతుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా అని యేసు ప్రభు కొండమీది ప్రసంగము మత్తయి ఆరు ఇరవై ఐదులో తెలిపాడు. మత్తయి ఆరు ఇరవై ఆరులో ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకునవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా అని ప్రశ్నించాడు. ఫిలిప్పి నాలుగు పదకొండు పన్నెండులో పౌలు ఫిలిప్పి సంఘముతో, నాకు కొదువ కలిగినందున నేను ఇలాగు చెప్పుటలేదు, నేనే స్థితిలోనున్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. దీన స్థితిలో నుండ నెరుగుదును, సంపన్న స్థితిలో నుండ నెరుగుదును. ప్రతి విషయములోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటకును, ఆకలిగొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకుని ఉన్నాను అని తెలిపాడు. ద్వితీయోపదేశకాండము ఎనిమిది పది ప్రకారం నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన మంచి దేశమును బట్టి ఆయనను స్తుతింపవలెను అని వ్రాయబడి ఉంది. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము యాకోబు ఒకటి పదిహేడు.
శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పర సంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. దేవుడు మనల దీవించి మనల పోషించి తన సంతృప్తిని మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవు అనుగ్రహించుచున్న సమస్తమును బట్టి నీకు వందనములు, స్తుతులు. మమ్మల పోషించుచున్నందుకై నీకు మా కృతజ్ఞతలు. నీ సంతృప్తిని మాలో నింపుము. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.